నమస్తే, welcome to TV999 news. Nalgonda జిల్లా గట్టుప్పల్ మండల కేంద్రంలోని వెల్మకన్నె గ్రామంలో ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి పిలుపు మేరకు బెల్ట్ షాపు ఊర్లో అమ్మొద్దని వెల్మకన్నె గ్రామ పంచాయతీ దగ్గర గట్టుప్పల్ ఎస్ఐ వెంకటరెడ్డి గ్రామ పెద్దల సమక్షంలో బెల్ట్ షాపులు నడిపిస్తున్న అందరినీ పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చారు. మరలా బెల్ట్ షాపులు నడిపితే జైలుకు పంపిస్తా, ₹1,00,000 జరిమానా వేయడం జరిగిందన్నారు. ఎక్కడ పడితే అక్కడ మద్యం దొరకడం ద్వారా మద్యానికి బానిసై మగవాళ్లు అనారోగ్యం పాలవుతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ చాపల మారయ్య, భీమనపల్లి సత్తయ్య, నరసింహ, కంపే దుర్గయ్య, రావుల పర్వతాలు, శ్రీరాములు, తలకోల గోపాల్ రెడ్డి గ్రామస్తులు పాల్గొన్నారు.
కస్టమర్ అడగగానే, అంటే కొనే వాళ్ళు వచ్చి అడగగానే మళ్ళీ వచ్చి వాళ్ళకి ఇస్తున్నారు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పినాడు, రాజగోపాల్ సార్ చెప్పినాడు, బెల్ట్ షాపులు నడపొద్దని చెప్పినాడు. మంచి పద్ధతి కాదు, మీరంతా పేద కుటుంబాలు ఆర్థికంగా నష్టపోతారు. ఇంట్లో మళ్ళీ భార్య పిల్లల్ని కొడుతున్నారు, తాగొచ్చి మధ్యంతరంలో చనిపోతున్నారు, 80 ఏళ్ళు చచ్చిపోవచ్చు మనిషి 40-45 ఏళ్ళకి చనిపోతున్నారని చెప్పి పెద్దమని చెప్పినాడు. మేము కూడా చెప్పాము, ఊళ్ళో పెద్దలు చిన్నలు కూడా చెప్పినారు ఇది తాగొద్దని, తాగొద్దన్నారు. ప్లస్ మేము అమ్మొద్దని కూడా చెప్పినారు. ఎవడైనా అంత బుద్ధి ఉంటే ఆ మునుగోడుకో లేదా గట్టుపల్లి పోయి తాగొస్తాడు, లేదా నల్గొండ పోయి తాగొస్తాడు. మీరు అమ్మొద్దని చెప్పినాక మీకు వచ్చే ఒక పుల్బాటికి 20 రూపాయలకు 30 రూపాయలకు ఇలా ఆరోగ్యాలు నాశనం చేస్తారు, వాళ్ళ కుటుంబాలు నాశనం చేస్తారా?
మీ అమ్ముతూనే నాశనం ఏం కాదు కదా సార్. తాగేటోళ్ళు ఎటైనా పోయి తాగుతాడు, గట్టుప్పల్ పోయి తాగుతాడు, మునుగోడు పోయి తాగుతాడు.
నేను మొదలే చెప్పిన బాబు, ఇటువంటి మాటలు మాట్లాడి తాగేటోడు మునుగోడు కన్నా పోని, చండ్రూరు కన్నా పోని, గట్టుప్పల్ కన్నా పోనియండి. మన వెల్మకన్న గ్రామంలో ఈ రోజు నుండి గతంలో చెప్పినాము, మళ్ళీ చెప్తున్నాము, మీరు బెల్ట్ షాపులు ఎవ్వరూ అమ్మకూడదు. మీరు బైక్ మీద పోయి తాగొస్తే తాగిరండి, కారు పోయి తాగిస్తే తాగిరండి. ఇక్కడ మాత్రం ఎవరు కూడా అమ్మొద్దు.
అమ్ముతా తాగినా మళ్ళీ కాష్టంలో పేరు రావద్దు కూడా ఇన్ఫర్మేషన్ తీసుకోండి.
అని చెప్పింది.
ఊరోళ్ళు కూడా వచ్చి
అట్లా కాదు, మీరు అమ్ముతే ఇదే విలేజ్ వాళ్ళు నీ ఇంటి మీద పడి నీ ఒళ్ళంతా వగల కొడతారు. చట్టప్రకారంగా నీ మీద కేసు కూడా కేసు కట్టి నల్గొండ జైలుకు పంపిస్తారు.
చేయండి. ఆ తాగిన వాళ్ళే వచ్చి ఏం చేస్తారంటే
కేసు అనేది ఒక భాగం
తాగి మీరారు ఇంటికి లచ్చి ఇంటికే వచ్చి
కేసు అనేది చట్టప్రకారంగా కేసు అయితే కానీ ఆగమ్మ ఆగాగు, నోరు చేస్తే ఎట్లా?
ఊర్లో ఎంతమంది
మీరాబి సార్ అనేది మేము అనేది కరెక్ట్ తప్పు కాదు, అది కరెక్ట్. నువ్వు ఖచ్చితంగా ఒక్కదారి నువ్వు బంద్ అయితే ఊళ్ళో అమ్మే గాడి కొడుకెళ్ళాడు. నువ్వు ఎందుకు అమ్ముతున్నావు?
నేను అట్లా
ఆయన ఎందుకు ఆయన నువ్వు చేసావా? నువ్వు చేసావా? ఆయన ఏం చెప్పినట్టు
కాదమ్మా.
వాడు రాగానే అని తీసుకొచ్చి ఇస్తున్నారు.
ఇప్పుడైతే లిస్ట్ ఉంది మీ పేర్లు అయితే ఏడైనా వస్తారు పట్టుకోరు. ఆ తర్వాత ఏం చేసినా చేస్తారు. మీరు ఏం చేయలేరు. ఇంతమందిని కాదు.
చెప్తానే ఉంటాడు.
చెప్పక ఊరుకుంటారు.
ఇప్పుడు ఎప్పుడు ఆడ పడుతుంది లత్తి పిండి కాడ.
మీకే దొరికినాయి అనుకో.
ఆడు పిల్లడు రా.
మీరు ఒకటయ్యా, మీరు చేయకండి.
మా వ్యవసాయం మాకే సరిపోతుంది.
కొట్టండి, మీ మీద ఎలాంటి కేసు పెట్టాను. మళ్ళీ వానేసిపోయి కేసు పెడతా. ఎవడు మంది అమ్ముతాడో అందుకుపోయి కేసు పెడతా. మీరు వస్తారు కదా, ఎన్నో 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 పత్రికలు పెడుతున్నారు.
ఏడాడు తాగుతున్నారు వాళ్ళ పేర్లు అని చెప్పమను. నా మీద పేరు ఎందుకు చెప్తారు?
నీ ఒక్కదాని పేరు కాదమ్మా, నీ ఒక్కదాని పేరు కాదు, ఊర్లో మొత్తం ఆరుగురు అమ్ముతున్నారు.
మరి అదే మరి ఆరుగురికి పిలిచి చెప్పండి, ఆ తాగిన వాళ్ళకి పిలిచి చెప్పండి.
గట్టుప్పల పోయి తాగొచ్చినా కూడా షాప్ లో పేర్లే చెప్తారు సార్. మరి దానికి ఎట్లా చెప్పండి?
అట్లా వాళ్ళు చెప్తారు అబ్బా.
ఎందుకు చెప్తున్నారు సార్? గట్టుప్పల పోయి తెచ్చుకుని తాగినా కూడా
మీరు మాట్లాడుతూ పద్ధతి ఉండాలి బాబు. గట్టుప్పల పోయి తాగొచ్చు ఎందుకంటారే తప్పుడు మాటలు అవి.
తప్పుడు మాట ఎందుకు సార్? నేను ఎన్నిసార్లు చూస్తలేను నేను.
అట్లా మాట్లాడు కరెక్ట్ కాదు. అదే తప్పుడు మాటలు అవి.
లతీఫ్, ఓ లతీఫ్, అరే ఇప్పుడు గ్రామంలో నువ్వు కానీ మీరావి కానీ అమ్ముతురు అనేది ఒక అభియోగం మీ మీద ఉంది. వచ్చింది, వచ్చే సారి చెప్తూ వచ్చింది. మీరు మళ్ళా అంత గట్టుపల్లి తాగని ఇంకో.